అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఏదైతే మన పదమూడు ఎకరాల ముప్పై మూడు సెంట్స్ భూమి ఉందో దానికి సంబంధించి ఈరోజు మన కోటమిట్ట మైనార్టీ షాదీ మంజిల్లో ఈరోజు మీటింగ్ పెట్టడానికి ఒక మసూదా చేసుకున్నాం. ఫస్ట్ మేము ఈరోజు ఈ షాదీ మంజిల్కి వస్తే అంటే అంటే మీటింగ్ చేసుకోవడానికి, అంటే దీంట్లో ఏ పార్టీలే ఏ జమాత్లే అందరూ ఐక్యమత్యంతో ఆ భూమి గురించి ఇక్కడ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. అయితే ఈ రోజు వస్తే ఈ షాదీ మంజిల్కి తాళం వేసి పెట్టున్నారు. ఎవరు? ఈ తెలుగుదేశం పార్టీ కొంతమంది నాయకులు. మీకే అర్థమవుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ షాదీ మంజిల్ ఎవరిది? మైనార్టీ షాదీ మంజిల్. ఎందుకు కట్టుకున్నారు? మైనార్టీలకి కట్టారు షాదీ మంజిల్. దీంట్లో మైనార్టీలు వచ్చి మీటింగ్ పెట్టుకుంటే మాకు మీటింగ్ పెట్టుకోకుండా తాళం వేస్తున్నారు. దేని గురించి మేము మీటింగ్ పెట్టాము? ఇక్కడ ఒక ముస్లింది అది భూమి, అది దాని గురించి అందరూ ఇక్కడ వచ్చి మాట్లాడుకోవాలంటే మన అబ్దుల్ అజీజ్ గారు ఇక్కడ తాళం వేయడం జరిగింది. మనకి ఇక్కడ మీటింగ్ పెట్టడానికే ఈయన తాళం వేసి ఉంటే ఆయన మళ్ళా మొన్న వచ్చి షాదీ మంజి ఆ ఆ భూమి దగ్గర వచ్చి మేము ఈ భూమికి మేము కరెక్ట్గా చూసుకుంటాం, మీకు న్యాయం చేస్తాం, అందరికి పిలిపించి నేను మాట్లాడతాం అని చెప్పారు. దీనికి తాళం వేసి ఉంటే మీరు భూమి ఇస్తారా మనకి? ప్రజలారా ఒకసారి ఆలోచించండి. అజీజ్ భాయ్ గారు ఒక అభివృద్ధి చేయాలంటే ఆయనకి లాభం ఉంటేనే ఆయన అభివృద్ధికి ముందు వస్తారు. లేకపోతే ఒక అడుగు అది పులి వేస్తాడు కదా వెనక్క ఒక అడుగు, అలాగా ఒక అడుగు వెనక్కి వేశారంటే రేపు ఆయనకి లాభం ఉంటుంది. ఎందుకంటే ఒక పంజా విసురుస్తుంది ఎవరు? అజీజ్ భాయ్. లాభం ఉంటే. చూసారు కదా, మనం ఇక్కడ మైనార్టీ షాదీ మంజిల్ దగ్గర వచ్చి మీటింగ్ పెట్టుకుంటే తాళం వేశారు. మళ్ళా ఈయన వచ్చి మళ్ళా మా మా మైనార్టీకి మన ముస్లిం వాళ్ళకి మళ్ళా వీళ్ళు భూమి ఇస్తారు. అయినా మసీద్కి శ్మశానంకి ఆ ఈద్గాకి ఇస్తారా? ఎవరు నమ్మబాగండి. అజీజ్ భాయ్ గారు అంటే అమ్మ చాలా మంచి నాయకుడు ఆయన, దేవుడు ఆయనకి చల్లగా చూడాలా. ఓకే, అస్సలాము అలైకుం.